రైతు సోదరులకు నమస్కారం. ఆధ్యాత్మిక యూట్యూబ్ ఛానల్ నుంచి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సంక్రాంతి అంటే ఇది రైతుల పండగ. అందుకే మనం ఈరోజు ఈ పండగ యొక్క ప్రాముఖ్యత గురించి తెలియజేయడం కోసం మన ఆధ్యాత్మిక యూట్యూబ్ ఛానల్ తరపున రావడం జరిగింది. రైతుల పండుగ గురించి ప్రతి రైతుకు తెలియజేయడానికి వచ్చాము. మనకు పొద్దున్న లేచినప్పటి నుంచి వ్యవసాయంలో అడుగడుగున అణు అణువున మనకు సాయం చేసేటువంటి ఎన్నో మన కంటికి కనిపించని జీవుల కానించి కంటికి కనిపించే జీవుల వరకు మనకు రైతుకు అనునిత్యం సాయం చేస్తూ ఉంటాయి. వాటికి కృతజ్ఞతగా మనం వాటిని గుర్తించి వాటికి కృతజ్ఞతగా చేసేటువంటి పండుగ ఈ సంక్రాంతి. మనకు పొద్దున్న లేచినప్పటి నుంచి వ్యవసాయంలో ఎన్నుదన్నుగా ఉండి ఇంటికి పెద్ద కొడుకులాగా ఉన్నటువంటి ఒక ఎద్దును బసవరాజుగా బసవన్నగా పూజిస్తూ ఉంటాము. అదేవిధంగా మనం ఒక బండికి విత్తనం వేసే ముందు నాగలికి పూజ చేస్తాము. రకరకాలుగా ఒక రథానికి ఎద్దుల బండికి రథంలాగా భావించి ఎద్దుల బండికి పూజ చేస్తాము. అట్లా అణు అణువున ప్రతి చోట దైవాన్ని చూస్తూ చెట్టులోను పుట్టలోను గుట్టలోను అణు అణువులోను నీలోను నాలోను ప్రతి చోట దైవాన్ని చూసి ప్రకృతిని ప్రేమించేటువంటి ఈ హిందువులమైనటువంటి మనము అతిపెద్ద పండుగగా సంక్రాంతి జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ ప్రకృతిని గౌరవించండి, ప్రకృతిని ప్రేమించండి, ప్రకృతిలో అణు అణువులో కూడా దైవాన్ని చూడండి, ప్రకృతిని ఎప్పుడు కూడా నాశనం చేయొద్దు, ప్రకృతిని కాపాడండి అని తెలియజేస్తూ ఈ సంక్రాంతి పండుగ ఉద్దేశమే ప్రకృతిని గౌరవించి పశు పక్షాదులను ప్రకృతిలో ఉన్నటువంటి సమస్త జీవరాశిని మనం కాపాడుకుంటూ చేసుకుంటే ఆ జీవరాశి మనల్ని కూడా కాపాడుతుందని తెలియజేస్తూ వ్యవసాయంలో మనకు కూడా చేదోడు వాదోడుగా ఉంటుందని తెలియజేస్తూ ప్రతి రైతుకు పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇన్ని రోజులు మనకు సాయం చేసినటువంటి ఎన్నో జీవరాశులు వాటికి మనం కృతజ్ఞతగా చేస్తే ఈ పండుగకు వాటన్నింటిని మనం గౌరవిస్తూ ఈ సంక్రాంతి పండుగ చేసుకున్నామని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.